నమస్తే, welcome to metro Udayam news. Yadadri జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం జనగామ గ్రామంలో ఉన్నటువంటి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారి ఆలయ ప్రాంగణంలో చెట్లను విశ్వబ్రాహ్మణులు కులస్తులను బెదిరిస్తూ అక్రమంగా చెట్లను నరికివేయడం జరిగింది. మిగతా కుల బంధువులు ఆ చెట్లను ఎలా కొడతారు, మీరు గుడికి సంబంధించిన చెట్లు కదా అని అడిగితే వాళ్ళని నోటికొచ్చినట్టుగా బూతు మాటలతో తిరుగుతూ కర్రలతో దాడి చేయడానికి చూస్తున్నారు. ఈపై విషయం ఫారెస్ట్ అధికారులు వెంటనే స్పందించి చర్య తీసుకోగలరని జనగాం గ్రామ పంచాయతీలోని విశ్వబ్రాహ్మణ కులస్తులందరూ కోరుతున్నారు.
నువ్వు మొగాన్ని. నీ అమ్మ అమ్ముకొని తినే లంజాడుకు మొగాన్ని.
లుచ్చపోక మాట.
లంజాడు నువ్వు. లంజాడుకు చెప్పించుకోబడితే లంజపడ నువ్వు అనవసరం మాట్లాడు.
నీ అమ్మ ఏం
ఫాల్తు మాట్లాడు.
నీ బాడుకావు నెంగు బాడుకావు.
నీ
ఏం మాట్లాడుతున్నావు బే?
చూడండి చూస్తున్నా.
ఏ నా నువ్వు చూసేది ఒంగోలు చూడరా లుచ్చ.
నువ్వే ఏ చూద్దాం చూద్దాం. ఒకవాడు చూస్తే మన చెప్తానే రా.
ఫారెస్ట్ నీ అమ్మ మిన్నానికి చెప్పుకో, నీ పెళ్ళం మిన్నానికి చెప్పుకోరా, చెప్పుకోరా లంజోడకా.
నీ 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 పిల్ల మీద చెప్పుకో లంజోడుకా. నువ్వు నాకు చెప్పేదేంది ఫాల్తు లంజోడుకా.
గుద్ద నీ లంగా కొని నీ లుచ్చ మాట పొద్దుగా ఇక్కడికి అవునా లంజోడక.
నువ్వు పీకేదేం లేదు, అది గుర్తుపెట్టుకో. చూపిదాం పోతా లంజోడుకా కూడా.
నీది కానీ అయ్యది కానీ తాత కానీ జేజమ్మది కానీ నీ బాడుకావు
తీస్తున్నావు, ఫోటో తీస్తున్నావు, గుద్దలు పెట్టి కొట్టుకుంటారు. ఫోటో తీస్తున్నావు అయ్యా, ఫోటో తీస్తున్నావు అయ్యా, గుద్దలు పెట్టి కొట్టుకుంటారు.
నీ బాడుకా పూకుల మాట మేరా బాడుకా లంజోడుకా సరేనా?
ఎంతసేపు అయింది అదే స్టార్ట్ చేసి ఎంతసేపు అయింది? 2 గంటలు అయిందా? ఆడ చూసినావా? కొడతానికి వస్తున్నావా లంజం అమ్మ రండవాడుకో మాటలు వినావుగా. నాకు వస్తుంది కానీ ఎందుకు తిట్టదా?